Hi friends, good morning.
Welcome.
Welcome back to D R channel.
అందరు ఎలా ఉన్నారు?
అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నాము. ముఖం అయితే కడగలేదు, వంట చేసి
వంట కూడా చేయలేదు.
వంట చేయలేదు, అన్నం కూడా చేయలేదు. అన్నం చేసి
ఇంకా మేము మేము రెడీ కాలేదు,
రెడీ కాలేదు.
మేము కటింగ్ చేయించుకుంటున్నాం టుడే.
కటింగ్ చేపించుకుంటున్నాం టూ డేస్.
ఓకేనా ఫ్రెండ్స్?
ఓకేనా ఫ్రెండ్స్, కంటిన్యూ చేస్తా వీడియో చూస్తూ ఉండండి.
చూస్తున్నాను. ప్లీజ్ నచ్చినట్టయితే
ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి,
లైక్, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్ చేయండి.
ఓకేనా?
ఓకేనా?
బాయ్.
Bye bye.
చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే. నువ్వే ప్రేమ బాణం, నువ్వే ప్రేమ కోణం, పువ్వై నవ్వగానే గాలై ఎగిరెను ప్రాణం. చెయ్ చెయ్ చెలిమిని చెయ్ అంటూ హృదయం పలికినదే, సై సై సరసకు సై అంటూ పాదం కదిలినదే. ఎదనే నీతో ఎత్తుకెళ్ళావే, చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే. దేవత తనే ఒక దేవత, ముఖముఖి అందమే చూడగా ఆయువే చాలునా. గాలిలో తనే కదా పరిమళం, చెలి సఖి అనుమతే అడగక పువ్వులే పూయునా. సిగలో కురులే మేఘాలలే ఆడే వేళ, గుండెల్లో నా మెరుపే మెరిసే చూపే మై మరచే. చెలి చెక్కిళ్ళే ముద్దులతోనే తడిమయ్యాల, చెంగు చెంగు అడుగుల్లోన ముప్పై మది మురిసే ఎదనే తనతో ఎత్తుకెళ్ళిందే. చెయ్ చెయ్ చెలిమిని చెయ్ అంటూ హృదయం పలికినదే, సై సై సరసకు సై అంటూ పాదం కదిలినదే. తోడుగా ప్రతిక్షణం వీడక అనుక్షణం ఆమెతో సాగనా, ఆమె నా స్పందన. నేలపై పడేయక నీడనే చక చక చేరనా ఆపన, గుండెలో చేర్చనా. దారం బదులు ప్రాయంతోటే కట్టేసిందే, గాయం లేక కోసేసిందే, హాయిగా నవ్వేసిందే. నాలో నేను మౌనంగానే మాట్లాడేస్తే మొత్తం తను వింటూ ఉందే, తీయగా వేధిస్తుందే. ఎదనే తనతో ఎత్తుకెళ్ళిందే. చెయ్ చెయ్ చెలిమిని చెయ్ అంటూ హృదయం పలికినదే, సై సై సరసకు సై అంటూ పాదం కదిలినదే. చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే. చిరు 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 చినుకై కురిసావే, మరుక్షణమున మరుగైపోయావే.
కనిపించావే తారలా, కరుణించావే దేవిలా, వరమిచ్చావే ప్రేమగా ప్రేమగా ప్రేమగా.
పున్నమిలా వచ్చింది ప్రేమ, ప్రియా నన్ను ఇలా మార్చింది ప్రేమ.
పండగలా నవ్వింది ప్రేమ, ప్రియ గుండెలయ నువ్వంది ప్రేమ.
ఇద్దరిలోన ఇలా నిద్ర లేచి ముద్దర వేసే ప్రేమ.
హరే కృష్ణయ్యే అన్నావు నిన్నటి దాకా, మరో రామయ్యే అయ్యావు ఉన్న పళంగా.
సీతల్లే చూస్తావా సిగ్గుపడంగా, సదా నా సేవే చేస్తావా దగ్గర వంగా.
పండగలా నవ్వింది ప్రేమ.
ప్రియా నన్ను ఇలా మార్చింది ప్రేమ.
హలో ఫ్రెండ్స్, పిల్లలకైతే కటింగ్ అయితే అయిపోయిందన్నమాట. మా నాని అయితే చేసిండు. ఇటు తిరుగు, బ్యాక్ సైడ్ తిరుగు. వి షేప్ అయితే చేసిండు అనమాట. ఇలా అయితే చేపించేసిన పిల్లలకి కటింగ్. మా బిట్టు కటింగ్ అయితే చూడండి, ఇక్కడ కూర్చో బిట్టు చూపిస్తా. బిట్టు గాంధీ కూడా వి షేప్ కానీ ఇది వేరే వేరే వచ్చేసింది అనమాట. ఇటు చూడు, చిన్నగా అయితే చేపించేసిన ఫ్రెండ్స్. మా అమ్మోళ్ళ ఇంటికి వెళ్తున్నా కదా, మస్తు ఎండ ఉంటుంది అన్నమాట. అక్కడ బయటనే ఆడతారు మట్టిలా, అందుకోసమే అనేసి ఇలా అయితే చేపించేసిన, చిన్నగా ఉంటుంది అనేసి. మళ్ళీ చీదర చీదర ఉంటుంది. ఇటు చూడు, బ్యాక్ సైడ్ చూపెట్టు, ఇటు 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 తిరుగు, పైకి పెట్టరా, అట్లా కాదు ఇట్లా ఇలా అయితే చేపించేసిన అనమాట. షేప్ అవుట్ అయిపోయింది. ఇటు సైడ్ బాగా వచ్చింది, రైట్ సైడ్, లెఫ్ట్ పోయింది అనమాట. ఎందుకంటే వాడు చెక్కలకు చెక్కల గిలిగింతలు అవుతున్నాయి అనమాట. ట్రిమ్మర్ పెడుతుంటే ఇలా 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 అంటుండు, కదులుతుండు కదా బిడ్డ. ఇటు చూడు, చిన్నగా అయిపోయింది అనమాట. మస్తు సరదైంది మా బిట్టుకు, చల్లటి నీళ్ళు తాగేసి. ఇద్దరికైతే కటింగ్ అయిపోయింది. ఈరోజైతే నేను కూడా కటింగ్ చేయించుకుంటా మా అక్కతోటి అయితే, ఓకేనా. ఇప్పుడైతే పాలకూర మామిడికాయ పప్పు అయితే వేస్తున్నాను అనమాట. పాలకూర అయితే మంచిగా అయితే కడిగి రెడీ పెట్టేసుకోవాలి. మామిడికాయలు కూడా కట్, ఇది పైన తొక్క అంతా తీసేసి ఇదైతే మంచిగా కట్ చేసి ఇలా అయితే వేసుకోవాలి. పచ్చిమిర్చి, పసుపు, పప్పు కూడా వాష్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మొత్తం కుక్కర్ పెట్టేస్తే ఉడికిపోతుంది. ఉడికినాక అయితే రుబ్బేసుకొని పోపు అనేది అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, చాలా రోజులు అవుతుంది అనేసి తెచ్చిన నేను నిన్న కూరగాయలకైతే వెళ్ళినా కదా నిన్న తీసుకొచ్చిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, బట్టలు కూడా అన్నీ కంప్లీట్ అయిపోయినాయి మొత్తం ఆల్ రౌండ్. ఓకేనా ఫ్రెండ్స్, ఒక్క కర్రీ ఒకటి ఉందన్నమాట. ఈ కర్రీ ఒకటి ఉంది, వాళ్ళకి తినబెట్టడం ఉంది అంతే, తీయదు లే. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ఫ్రెండ్స్. అయ్యో హలో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా బిట్టు ఉన్న చిన్ను అయితే పడుకుంటున్నారనమాట. మా చిన్ను ఇక్కడ ఉన్నాడు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇద్దరిని అయితే పడుకోబెడుతున్నా. ఇప్పుడు కరెక్ట్ టైం అయితే త్రీ అవుతుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఆడుతున్నారు ఇప్పుడైతే. ఓకేనా ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడే తినేసినాం అన్నమాట. ఓకేనా, వీడియో కంటిన్యూ చేస్తా చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా, bye. Hello friends, good evening అందరికీ. ఇప్పుడైతే అన్నం వండేస్తున్నా. సిక్స్ అవుతుంది అనమాట time, six ten six fifteen అలా అవుతుంది. పిల్లలు అయితే పడుకున్నారు. ఇక్కడ బట్టలు అయితే అన్ని మడత పెట్టేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా. డ్రెస్సులు అయితే కొత్తవి తీసుకున్నాను అనమాట, అవైతే స్టిచ్చింగ్ చేయించుకుంటున్నా ఈరోజు. ఓకేనా ఫ్రెండ్స్, అందుకే మళ్ళీ లేట్ అయిపోతుందేమో అనేసి అన్నం అయితే వండేసి వెళ్తే పప్పు అవుతుంది, మార్నింగ్ వండింది అదే పాలకూర మామిడికాయ పప్పు అన్నమాట ఉంది ఆల్రెడీ, కర్రీ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఎలాగూ అన్నం అయిపోయిందంటే అన్నం అయితే ఇక్కడ పెట్టేసుకొని వెళ్తా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడే పెట్టేసిన, బాసనలు కూడా కంప్లీట్ చేసేసిన. పిల్లలు వేసిందంటే వాళ్ళకు ముఖం కాళ్ళు చేతులు కడిగేసి వాటర్ తాగిపించేసి తీసుకొని అయితే వెళ్తా అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే బట్టలు అయితే మడత పెడుతున్నా, ఇవైతే అల్మార్లో అయితే పెట్టేస్తా. ఓకేనా ఫ్రెండ్స్, అల్మార్లో అయితే పెట్టేస్తే ఇక్కడైతే ఇవన్నీ ఇలానే పెట్టినా అనమాట. కటింగ్ సామాన్ది, ట్రిమ్మర్స్ అవన్నీ మా లక్ష్మణ్ వచ్చినాకైతే పెట్టేసుకుంటాడు నీట్గా. ఓకేనా, అంతే ఫ్రెండ్స్, ఏం లేదు పని కూడా. బట్టలు కంప్లీట్ చేసేసి నేనైతే జుట్టు అయితే వేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో కంటిన్యూ చేస్తే చూసేయండి. ఓకేనా, అయితే బట్టలు ఉన్నాయన్నమాట. ఓకేనా, ఇప్పుడైతే తీసుకొని వెళ్తున్నా. మా చిన్ను మా బిట్టు లేచిండు, మా చిన్ను లేస్తుండు. ఓకేనా, హలో ఫ్రెండ్స్, మా లక్ష్మణ్ అయితే సైకిల్ తీసుకొచ్చిండు అనమాట. ఇదైతే రిపేర్ చేయించినాము. ఈ గిరికలు, బ్రేక్, అదేంటిది సౌండ్ అవన్నీ ఫిట్టింగ్ అయినాయి అన్నమాట. సైకిల్ కొత్త సైకిల్ లాగా అయిపోయింది. మా చిన్న కోసం అని అయితే తీసుకున్నాడంట. మా బిడ్డని కాళ్ళు అందట్లేదు, చాలా బరువు ఉంది సైకిల్ మాత్రం, బాగుంది. తొక్కుతుండు ఇప్పుడు, తొక్కురా ఒకసారి వీడియో తీస్తా తొక్కు. ఆల్రెడీ మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక సైకిల్ ఉంది, అది బిట్టుగానికి, ఇదేమో చిన్నగానికి. కాళ్ళు బిట్టు తొక్కుతుండు. ఆ రూమ్లోకి పోయి రాపో, అక్కడ నుంచి తొక్కుకుంటా మంచిగా బాగుందన్నమాట సైకిల్. ఓకేనా, రిపేర్ చేపిస్తే బాగా కనిపిస్తుంది, రిపేర్ చేయకముందు బాగాలేదు. బ్రేక్స్ ఇట్లా అన్నీ బాగా ఫిట్టింగ్ చేసినారు, బాగా చేసింది కొత్త సైకిల్ లాగా. టైర్లు కూడా గాలి లేదు నిన్న చూస్తే, ఇప్పుడు గట్టిగా అయిపోయినాయి టైర్లు కూడా. బ్యాక్ ఒక్క నుంచి పో, అక్క నుంచి తొక్కుకుంటారా మెల్లగరా, కింద ఏం పడవు. తమ్ముడు ఉన్నాడు. వీళ్ళకైతే అన్నం తినిపిస్తున్నా ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చిన మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి. ఇటు చూడు, ఎటు చూస్తున్నావు? బ్రేక్ అయ్యి బ్రేక్ అయ్యి ఏం పడవు. అన్నం అన్నం ఉందాడు అట్నాడు, హైట్ కనిపిస్తుండు చిన్నాడు.
ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే ఐబ్రోస్ చేయించుకున్నాను అనమాట. రేపైతే వీడియోలో కనిపిస్తా, ఈరోజు అయితే కనిపించను. ఓకేనా ఫ్రెండ్స్, రేపు హెయిర్ కటింగ్ కూడా చేయించుకుంటున్నా. ఓకేనా. మా చిన్నగాడు ఏమో సైకిల్తో ఆడుతుండు, మా బిట్టు ఏమో ఇక్కడ కూర్చో పండుకున్నాడు అనమాట, అన్నం తినిపిస్తున్నా. ఓకేనా, మీతో అయితే షేర్ చేసుకుందాం అనేసి అయితే వీడియో అనేది అయితే స్టార్ట్ చేసిన అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఏంటిది అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా, మా చిన్న కూడా ఎలా దొక్కుతుండ అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
లైక్ చేయండి,
ఓకేనా, బాయ్ చెప్తున్నా అప్పుడే.
సబ్స్క్రైబ్
బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ. ఇప్పుడైతే టైం నైన్ ఫిఫ్టీ ఫైవ్ అవుతుంది అనమాట. ఓకేనా friends, bye friends, good night అందరికీ. ప్లీజ్ మా వీడియోస్ నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, ప్లీజ్ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
అంతే.
ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్, సైకిల్ కంటే లైక్ చేయండి ఫ్రెండ్స్.
సైకిల్ కూడా లైక్ చేయండి.
ఓకేనా, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా, ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకేనా friends, bye friends, bye, good night అందరికీ. బాయ్, గుడ్ నైట్ చెప్పు.
Bye, good night.
ఇప్పటి నుంచి మా చిన్నతోటే ఇంట్రడక్షన్స్ ఉంటాయి అన్నమాట, వీడియోస్ అన్ని మా చిన్నతోటే తీపియాలని ఫిక్స్ అయిపోయినా. ఓకేనా ఫ్రెండ్స్, ఓకేనా చిన్న, బాయ్ ఫ్రెండ్స్, గుడ్ నైట్ అందరికీ, బాయ్.
Bye. Bye friends, okay. Bye.